కృష్ణప్రసాద్ విషం తాగి చైర్లో స్పృహ కోల్పోయి ఉంటాడు. అలా కృష్ణప్రసాద్ వెనక్కి తిరిగి కూర్చోవడంతో ఆ విషయం తెలియక భూమి కృష్ణప్రసాద్ గదిలోకి వచ్చి బెడ్ మీద కూర్చొని, మామయ్య, మీరు రెండో పెళ్లి చేసుకోవడం వెనుక ఎటువంటి స్వార్థం లేదని, మీరు తప్పనిసరి పరిస్థితుల్లో మంచితనంతోనే ఆ పెళ్లి చేసుకున్నారన్న విషయం ఆంటీకి నేను తెలిసేలాగా చేస్తాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటే కృష్ణప్రసాద్ ఉలుకు పలుకు లేకుండా అలా చైర్లో కూర్చొని ఉండడంతో భూమి దగ్గరకు వచ్చి చూస్తుంది. మామయ్య మామయ్య అంటూ భుజం మీద చెయ్యి వేసి అలా ఊపుతూ ఉంటే అప్పుడు ఒక్కసారిగా కృష్ణప్రసాద్ వేలాడి పడిపోతూ ఉంటాడు. ఇక దాంతో భూమి భయపడిపోతూ అలా కృష్ణప్రసాద్ వైపు చూసేసరికి నోటి వెంట రక్తం కారుతూ ఉంటుంది. మామయ్య మామయ్య అంటూ ఇక అలా గట్టిగా భూమి అరుస్తూ హాస్పిటల్కి తీసుకొని వెళ్తుంది. హాస్పిటల్కి శారద, గగన్ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. ఇక అప్పుడు మీరా శారద వాళ్ళని చూడగానే, ఆగండి, మీరు మా ఆయన్ని చూడ్డానికి వీల్లేదు అని చెప్పి అడ్డుపడుతూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. నువ్వు పెళ్ళిలో నీ పక్కన నిలబడమని చెప్పుంటావు, అందుకే అది ఇష్టం లేకే ఆయన ఎప్పుడు లేనిది ఈరోజు నన్ను విడాకులు అడిగారు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. తండ్రి స్థానంలో నీ కొడుకు పెళ్లి చేయలేకే ఆయన ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి మీరా శారదాని తిడుతూ ఉంటే అప్పుడు గగన్ చిన్నమ్మ అని గట్టిగా అరుస్తూ మీరాతో, విడాకులు ఇవ్వమని మేము ఎంత అడుగుతున్నా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు మీ ఆయన. ఎలాగైనా సరే నువ్వు మీ ఆయనతో సంతకం పెట్టించు, మా అమ్మకు అతనికి విడాకులు అయిపోతాయి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక విడాకుల పేపర్స్ తీసుకొచ్చి గగన్ శారద చేతికిచ్చి, అమ్మ ముందు నువ్వు సంతకం పెట్టమ్మా, నువ్వు సంతకం పెడితే ఇక వాళ్ళకు మనకి ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏమీ చెప్పలేక ఏడుస్తూ ఉంటుంది. శారద కూడా ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం పెడుతూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.